ఈవీఎంలపై సుప్రీంకోర్టుకి జగన్, YS జగన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో సామాన్యుల ఫలితాలపై సామాన్యుల్లో ఎన్నో సందేహాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. అనేక మంది ఫ్యాన్ కోటేస్తే కూటమి అభ్యర్థికి ఎలా పడ్డాయంటూ గ్రామాల్లోని రచ్చబండలపై చర్చ జోరుగా సాగుతోందంటున్నారు. కొన్ని గ్రామాల్లో శతశాతం వైసీపీకి అంటే వంద శాతం వైసీపీ అభిమానులు ఉన్న చోట కూడా సైకిల్ గుర్తుకు వందల్లో ఓట్లు రావడంపై ఇప్పుడు అనుమానాలు తలెత్తుతున్నాయంటున్నారు. ఇది ఎలా సాధ్యమైందంటూ ఆయా గ్రామాల ప్రజలు తలలు పట్టుకున్నట్లుగా చరిత్ర రాశారు. అందరము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తే కూటమి అభ్యర్థులకు మెజారిటీ ఎలా వచ్చిందంటూ నాయకులు, ప్రజలు ఓ చోటకు చేరి తర్కిస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, నిరక్షరాస్యులు ఓటు వేసేందుకు వెళ్లే సమయంలో పోలింగ్ కేంద్రంలో ఏమైనా మతలబు జరిగిందా, లేదంటే ఈవీఎంలలో ఏమైనా లోపాలు ఉన్నాయా అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఫలితాలు భిన్నంగా ఉన్నాయని, ఓటర్లు ఓవైపు ఉంటే ఓట్లు మరోవైపు పడ్డాయని, దీనిపై ఆలోచన చేయాల్సిన అవసరం ఉందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఎన్నికల కమిషన్ దృష్టి సారిస్తే నిజాలు బయటకు వస్తాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోందంటున్నారు. అలాగే చూస్తే అనుమానాలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాలపై అనేక అనుమానాలు ఉన్నాయని, నాతో పాటు మా ఊర్లో అత్యధిక మంది వైఎస్ఆర్సీపీకి ఓటు వేశాం, ఫలితాలు ఎందుకు ఎలా వచ్చాయో అర్థం కావటం లేదు, ఫలితాల సందేహ ఫలితాలపై సందేహాలను ఎన్నికల కమిషన్ నివృత్తి చేయాలంటూ గుంకలాం నుంచి కునుకు వెంకటేశ్వరరావు, గుంకలాం సర్పంచ్ అయితే అడిగినట్టుగా చెప్తున్నారు. ఇక అలాగే మే పదమూడున సార్వ జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్లో మేమంతా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేశాం, జగన్మోహన్ రెడ్డిని సీఎం చేద్దామనే దృఢ సంకల్పంతో మా పంచాయతీలో డెబ్బై శాతం మంది ఓటర్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మద్దతు తెలిపామని చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో మా పంచాయతీలో మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు పోలు కాగా ఇందులో రెండు వేలకు పైబడి వైఎస్ఆర్సీపీకే ఓట్లు రావాల్సి ఉంది. కానీ ఫలితాలు చూసేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదిహేను వందల ఓట్లు, టీడీపీకి రెండు వేల ఓట్లు వచ్చాయి. ఇది ఎలా సాధ్యమైందో అర్థం కావటం లేదంటూను వైఎస్ఆర్సీపీ ఎంపీపీ అయితే కనుక అడుగుతున్నారు. సో ఇలాగ అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు.